Hi friends, welcome back to our channel BNH Agriculture channel. ఈరోజు మనం మార్కెట్లోని పత్తి ధరలు తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు మన ఛానల్ని కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. వీడియో మాత్రం లైక్ చేయండి. Thank you. ముందుగా మనం ఆదిలాబాద్ రాష్ట్రంలోని పత్తి కనిష్ట ధర 6,150 రూపాయలుగా పలికి గరిష్ట ధర పత్తి 6,900 ఉన్నది. సో ఆదిలాబాద్ వ్యవసాయ మార్కెట్లో అయితే మళ్ళీ పత్తి ధరలు తగ్గినని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ పోతే భద్రాచలం మార్కెట్లో కనిష్ట ధర పత్తి 7,400గా పలికి గరిష్ట ధర పత్తి 7,400 ఉన్నది. అండ్ బోత్ మార్కెట్లో కనిష్ట ధర పత్తి 6,850 రూపాయలు ఉండగా గరిష్ట ధర పత్తి 6,850 రూపాయలు ఉన్నది. అండ్ బూర్గంపాడు మార్కెట్లో కనిష్ట ధర పత్తి 7,100గా పలికి గరిష్ట ధర పత్తి 7,500గా ఉన్నది. అండ్ చర్ల మార్కెట్లో కనిష్ట ధర పత్తి 7,300గా పలికి గరిష్ట ధర పత్తి 7,500గా ఉన్నది. అండ్ కరీంనగర్ మార్కెట్లో కనిష్ట ధర పత్తి 6,000గా పలికి గరిష్ట ధర పత్తి 6,550 రూపాయలుగా ఉన్నది. నర్సంపేట మార్కెట్లో కనిష్ట ధర పత్తి 7,220 రూపాయలు ఉండగా గరిష్ట ధర పత్తి 7,521 రూపాయలు ఉన్నది. రాయచూర్ మార్కెట్లో కనిష్ట ధర పత్తి 6,500 ఉండగా గరిష్ట ధర పత్తి 7,600 ఉన్నది. అండ్ గజ్వేల్ మార్కెట్లో కనిష్ట ధర పత్తి 6,600గా పలికి గరిష్ట ధర పత్తి 6,700 ఉన్నది. అండ్ గుజరాత్ రాష్ట్రంలో కనిష్ట ధర పత్తి 4,500 ఉండి గరిష్ట ధర పత్తి 7,470 రూపాయలు ఉన్నది. మహారాష్ట్ర రాష్ట్రంలో కనిష్ట ధర పత్తి 7,421 రూపాయలుగా పలికి గరిష్ట పత్తి 7,421 రూపాయలు ఉన్నది. సో ఫ్రెండ్స్, మార్కెట్లోని పత్తి ధరలు తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.